మళ్ళా
అజ్ఞశ్చ శ్రద్ధానశ్చ సంశయాత్మా వినశ్యతి. నాయం లోకోస్తి న పరో. సుఖం సంశయాత్మనః.
చదువుతారా?
అజ్ఞశ్చ శ్రద్ధానశ్చ సంశయాత్మా వినశ్యతి. నాయం లోకో అస్తి న పరో. న సుఖం సంశయాత్మనః.
ఓకే, ఇంకోటి చదువుతారా? చదివారా? చదవలేదు?
అజ్ఞశ్చ శ్రద్ధానశ్చ సంశయాత్మా వినశ్యతి. నాయం లోకో అస్తి న పరో. న సుఖం సంశయాత్మనః.
అశ్రద్ధానశ్చ సంశయాత్మా వినశ్యతి. నాయం లోకో అస్తి న పరో. సుఖం సంశయాత్మనః.
ఓకే, భావం చూడండి ఒకసారి చెప్పండి నాతో పాటు. అపౌరుషేయములైన శాస్త్ర గ్రంథములను సందేహించు అజ్ఞానులు మరియు శ్రద్ధ రహితులు భగవద్జ్ఞానమును పొందజాలక పతనం చెందుదురు. సంశయాత్మలైన వారికి ఈ లోకమును కానీ పరలోకమును కానీ సుఖము లేదు. ఓకే, ఎవరన్నా చదవండి మీరు, చూద్దాం.
కానీ శాస్త్రాలను శంకించే అజ్ఞానులు, శ్రద్ధాహీనులను భగవద్ధామను పొందలేక పతనం చెందుతారు. సంశయాత్మునికి ఈ లోకంలో గాని పరలోకంలో గాని సుఖము లేదు.
ఓకే, ఇంకోటి చూడండి, కూర్చోండి. భావం తగ్గిస్తే పైకి చూడండి.
కానీ శాస్త్రాలను శంకించే అజ్ఞానులు, శ్రద్ధావిహీనులు భగవద్భావనను పొందలేక పతనం చెందుతున్నారు.
లేక
సంశయాత్మకి ఈ లోకంలో గాని పరలోకంలో గాని సుఖం లేదు.
లేకపోతే చదవరు. Okay, good. Claps. So భావం భాష్యం మీరు చదవాలి. భావం అంటే లోపల అగ్నేశ అంటే ఏంటి, అర్థాలు ఉన్నాయి చూసారా, అవి కూడా చదవాలి. అంటే నేను అన్ని టైం చదివితే టైం అయిపోతుంది కదా, మన సబ్జెక్ట్ ఎక్కువ చెప్పుకుంటూ పోతుంది. ఎలా చదవాలి చూపించాను ఎలా చదవాలి చెప్పండి. నాకు కూడా ఒకసారి చూపిస్తాను. అగ్నేచ్ఛ దానికి అర్థం చూడండి. ప్రామాణిక శాస్త్రము లేని అజ్ఞాని కూడా, అశ్రద్ధ దానస్య శాస్త్రం నందు శ్రద్ధ లేనివాడు, సంశయ ఆత్మ సందేహం గలవాడు, వినశ్యతి నశించును, నా లేదు, అయం లోక ఈ లోకంలో, నా అస్తి లేదు, పరహ పరలోకము, నా లేదు, సుఖం సుఖమును, సంశయ ఆత్మన సంశయాత్మనికి. దీనికి అర్థము భాష్యము విరచించిన భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద. ఓకే, ఇప్పుడు జనరల్గా శాస్త్రాన్ని ఎందుకు నమ్మాలి భగవంతుడు చెప్తున్నాడు. ఎందుకనంటే శాస్త్రం అది అపౌరుష్యం. అపౌరుష్యం అంటే మనుషుల చేత ఇవ్వబడిన శాస్త్రం ఇచ్చింది కాదు, సాధారణ మనుషుల చేత ఇవ్వబడినటువంటిది కాదు శాస్త్రం. శాస్త్రం ఎవరిచ్చారు? ధర్మంతు సాక్షాత్ భగవత్ ప్రణీతం. స్వయంగా శాస్త్రాన్ని ఇచ్చినవాడు, వేదాలు ఇచ్చినవాడు ఎవరు? భగవంతుడు, కృష్ణ, సుప్రీం లార్డ్. ఆయన భగవద్గీతలో చెప్పాడు ఆ విషయాన్ని. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత స్మృతి జ్ఞానమపోహనం చ వేదైస్య సర్వైవ అహమేవ వేద్యో వేదాంత కృద్వేద విదేవ చాహం. అందరి హృదయంలో నేను పరమాత్మగా ఉన్నాను. వేదాన్ని సృష్టించింది, వేదం ద్వారా తెలుసుకోదగిన వాడిని కూడా నేనే, వేదాన్ని సృజించిన వాడిని నేనే, వేద గమ్యుడు నేనే, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. అంటే వేదాన్ని ఇచ్చిన వాడు ఎవరు? కృష్ణ. మనుషులు కాదు. మనుషులు ఇచ్చినది వేదం కాదు. వేదం శబ్ద రూపంలో ఉండేది ఫస్ట్. అది బ్రహ్మగారికి భగవంతుడు ఇస్తే బ్రహ్మదేవుడి నుంచి పరంపరగా వచ్చింది వేద జ్ఞానం. అయితే కలియుగ జనులకి ఇది అర్థం చేసుకోవడం కష్టం కాబట్టి వేదం అనేది. పూర్వయుగాలు ఏంటంటే గురువు దగ్గర నుంచి శిష్యులు విని మైండ్లో పెట్టుకుని దాన్ని శిష్యులకి మళ్ళీ తమ శిష్యులు చెప్పారు. అప్పట్లో పుస్తకం అవసరం లేదు. కానీ కలియుగ జనుల పరిస్థితి ఏంటి? కలియుగ జనులు తొందరగా మర్చిపోయే స్వభావం కలిగి ఉంటారు. అవునా? ఒక గంటకి ఏం చదివాను ఒక నిమిషం ఆగండి అంటారు. అవునా? మధ్యలో ఎక్కువ కలియుగ జనులు. సో అలాంటి కలియుగ జనుల కోసం భగవంతుడు వ్యాసదేవుల వారి రూపం ధరించి ఈ వ్యక్తి ఏం చేశారు? వేదాన్ని గ్రంథస్థం చేశారు. ఓకే, ఆ వేదాన్ని 4 భాగాలుగా డివైడ్ చేశారు. మళ్ళీ వాటిని 18 పురాణాలు రాశారు, 18 ఉప పురాణాలు ఇచ్చారు, 108 ఉపనిషత్తులు ఇచ్చారు. ఇట్లా మనకి శాస్త్రాల ద్వారా ఆ వచ్చిన జ్ఞానం అంతా భగవంతుడు ఇచ్చిన జ్ఞానమే కానీ అదేమో తయారు చేసిన జ్ఞానం కాదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక చిన్న విషయం చూద్దాం. కొంతమంది అంటారు మేము చూడలేదు కదా ఎలా నమ్మాలి అంటారు. ఇప్పుడు అందరికీ మనం ఒక తల్లికి పుట్టాం కదా, జాగ్రత్తగా. తల్లికి పుట్టిన తర్వాత మన తండ్రిని మనం చూసామా?
ఎవరు చూడరు, కరెక్టేనా కదా? ఎవరు చెప్తారు ఇప్పుడు? అమ్మ చెప్తుంది. అమ్మ చెప్తుంది, ఇదిగో మీ నాన్నగారు ఈయన అని. నేను చూడలేదు కదా, నేను ఎట్లా నమ్మను అని అంటాము. ఎందుకన్నాను? అమ్మ ప్రామాణికం, ఆథరైజ్డ్ పర్సన్. ఆడు చెప్పిందంటే ఇంక మనకు తెలియదు. ఎవడన్నా తెలియదు దద్దమ్మ అమ్మ చెప్తే నేను నమ్మాలి, ఇంటింటికి వెళ్ళి జెనెటిక్ టెస్ట్ చేస్తాను అన్నాడు, వాడిని ఏమంటారు? ఫూల్ అంటారు, అవునా? అట్లాగే భగవంతుడు ఇచ్చిన శాస్త్రం తల్లి లాంటిది, అది ఇచ్చింది ఖచ్చితంగా మనం నమ్మి తీరాలి, దాంట్లో మనం ఎటువంటి డౌట్ పెట్టుకోకూడదు. సో మన శాస్త్రం నిజమా కాదా కొంచెం చెక్ చేసుకుందామా అసలు ఎంతవరకు కరెక్ట్? ఫర్ ఎగ్జాంపుల్, బ్రిటిష్ వాళ్ళు వచ్చిన కొత్తలో భారతదేశంలో ప్రతి ఒక్క ఇంట్లో చాలా చోట్ల, ఇప్పుడంటే మార్బుల్స్ టైల్స్ వచ్చాయి, పూర్వం ప్రతి ఇంట్లో ఆవు పేడ తలుపుకునేవారు. భారతీయ సాంప్రదాయాల్లో ముఖ్యమైన సాంప్రదాయం ఏంటి? ఆవు పేడతో ఇల్లు అలుక్కోవడం, ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం, అవునా? ఇవన్నీ వేదాలు చెప్పారు, అవునా? ఇంట్లో ఆవు పేడ తలుపుకోవాలని, ఇంటి ముందు కల్లాపు చల్లాలని, గుమ్మానికి పసుపు రాయాలని ఎవరు చెప్పారు మనకి? వేదం చెప్పింది. వేదంలో ఉంది విషయాలు. ఇప్పుడు మీరు దాని మీద సైంటిఫిక్ రీసెర్చెస్ కూడా జరిగాయి. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఆ గుమ్మానికి పసుపు రాస్తారు ఏంటి అంటే, గుమ్మానికి పసుపు ఎందుకు రాస్తామంటే యాంటీబయాటిక్ అని, అవునా? అది వేదంలో చెప్పారు, మనం సాంప్రదాయం రాసుకుంటున్నాం. కానీ దాని యొక్క రిజల్ట్స్ మనం చూడొచ్చు. పసుపు రాసినప్పుడు క్రిమికీటకాలు లోపల రాలేవు, తేళ్ళు జర్రు కూడా పసుపు దగ్గర ఉండవు, పారిపోతుంది. మీరు ఎప్పుడన్నా తేలు జర్రు అలా చోట పసుపు వేసారు అనుకోండి, అక్కడ ఉండదు, అది స్పీచ్ వెళ్ళిపోతుంది బయట, అవునా? సో అది ఎట్లా ఉంది వేదాలు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు కొంతమంది మనకు చూసి ఎగతాళి చేసేవారు. ఏంటి, ఈ భారతీయ కల్చర్ తెలియదు, ఒక ఇంట్లో ఒక జంతు మలాన్ని తెచ్చుకుని లోపల అనుకుంటున్నారు దాన్ని అని చెప్పి వాళ్ళు ఎగతాళిగా నవ్వేవారు మనం చూసి. అయితే కొంతమంది మంచి బ్రిటిషర్స్ కూడా ఉన్నారు, సర్ ఆర్థర్ కాటన్ లాంటి వాళ్ళు కొంతమంది భారతదేశంలో కొంచెం మంచి హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. అట్లాంటి ఒక వ్యక్తి టామ్యూ అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఏం చేశారంటే, వీడు ఏ జంతువు మలాన్ని పెడితే ఆ జంతువు మలాన్ని తెచ్చి ఇంట్లో రాయడం, ప్రత్యేకించి ఆవు తెచ్చి రాస్తారు. తర్వాత వీళ్ళు గోమూత్రాన్ని నెత్తిన చల్లుకుంటున్నారు. దీని వెనకాల ఏదో సైన్స్ ఉంది, వీళ్ళు ఏదైనా కానీ వేదం నుంచి తీసుకుంటారు కనుక దీని వెనకాల ఏదో సైన్స్ ఉందని వాళ్ళు ఏం చేశారంటే ఆ గోమూత్రాన్ని గోమయాన్ని తీసుకెళ్లి ల్యాబ్లో చెక్ చేశారు. చేస్తే దాంట్లో హై లెవెల్ యాంటీబయాటిక్స్ బయటపడ్డాయి. ఆశ్చర్యపోయాడు, వీళ్ళకి ఈ విషయం ఎట్లా తెలుసా అని ఆశ్చర్యపోయాడు. దానికి మనకి ఎక్కడి నుంచి తెలుసు? మనకి వేదం నుంచి, అవునా? వేదాలు ఏం చెప్పారంటే, నువ్వు ఏ జంతు మలాన్ని తాకినా వెంటనే శిరస్నానం చేయాలి, అవునా? ఈవెన్ మనం కూడా బాత్రూమ్కి వెళ్ళామంటే స్నానం చేయమని వేదం చెప్తుంది. ఓకే, అంటే మలాన్ని తాకితే స్నానం చేయాలి, ఏ జంతు మలాన్ని తాకినా నువ్వు స్నానం చేయాలి. కానీ గోమూత్రాన్ని గోమయాన్ని నెత్తిన పెట్టుకుంటే నువ్వు పవిత్రం అవుతావు అని చెప్పింది వేదం.
ఓకే, ఒక జంతు మలాన్ని తాకితేనో అపవిత్రం అవుతామని చెప్తుంది, కానీ గోమయాన్ని గోమూత్రాన్ని మనం నెత్తి పెట్టుకుంటే పవిత్రం అవుతాం చెప్తుంది. పరస్పరం విరుద్ధంగా ఉన్నట్టుంది, కానీ వేదం ఏం చెప్పిందో అది కరెక్ట్. ఎందుకని వేదం ఇచ్చింది భగవంతుడు, ధర్మం సాక్షాత్ భగవత్ ప్రణీతం అంటే దాంట్లో తిరుగులేదు. వేద శాస్త్రం తిరుగులేదు అంటారు చూసారా, వేద శాస్త్రం తిరుగులేదు అంటారు. ఎందుకంటే వేద శాస్త్రం అంటే భగవంతుడు ఇచ్చింది కాబట్టి దాన్ని తిరుగులేదు, దాన్ని ఫాలో అవ్వాలి మనం. అది ఎందుకు ఏంటి అని మనం డిస్కస్ చేయగలం, అంత పవర్ఫుల్ వేదం. తర్వాత నెక్స్ట్ ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చూద్దామా? ఈ రీసెంట్ గా జరిగిన ఎగ్జాంపుల్, రీసెంట్ బాగా రీసెంట్ గా ఎగ్జాంపుల్ చెప్పాను మీకు, ఇది చెప్పలేదు. ఫర్ ఎగ్జాంపుల్ అయోధ్య ఆలయ నిర్మాణం జరిగింది, అవునా? అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరిగింది. ఎట్లా జరిగిందని తెలుస్తుంది చూడండి జాగ్రత్తగా. అయోధ్య కేసు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఎప్పుడో బాబ్రీ అనేటువంటి ఒక ఆయన మనకి రామ మందిరం ఉన్న ప్రదేశంలో రామ మందిరాన్ని పడగొట్టేసి ఆయన మసీదు కట్టాడు. దాని పేరు బాబ్రీ మసీద్ అంటారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కాన్సన్ట్రేషన్ అండి. అయితే ఈ బాబ్రీ మసీద్ కట్టిన మసీదుని తర్వాత మళ్ళీ డైరెక్ట్ ఎవరు మాట్లాడకండి. సో తర్వాత మళ్ళీ ఈ హైందవులు తర్వాత ముస్లిమ్స్ గొడవలు చాలా పెద్ద పెద్ద గొడవలు, చాలా మంది చనిపోయారు. చాలా మిలిటరీ ఫోర్స్ పనిచేసింది అయోధ్యలో. కర్ఫ్యూ కూడా పెట్టారు కొన్నిసార్లు. ఏంటంటే ఓకే, స్కూల్స్ ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టాను.
సరే సరే సరే.
ఓకే, సో ఇట్లా చాలా కేసులు చాలా నా చిన్నప్పటి నుంచి గుర్తుంది నాకైతే. అయోధ్యలో గొడవలు తగాదాలు అది ఎప్పుడు తెలియదు ఆ విషయం. మిలిటరీ విపరీతం ఖర్చు పెట్టేది, గవర్నమెంట్ విపరీతం ఖర్చు పెట్టేది అనమాట, సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని సాల్వ్ చేయడానికి. ఏం సాల్వ్ చేయలేదు. ఎందుకు సాల్వ్ చేయలేదు అంటే ఎక్కడైతే మసీదును పడగొట్టారో హిందువులు ఏమనుకుంటున్నారు, నాకు అక్కడే ఆ ప్లేస్ మేము మందిరం కట్టాలంటారు. ముస్లిమ్స్ వచ్చి లేదు ఇక్కడ మసీదు ఉంది కాబట్టి ఇక్కడే మేము మసీదు కట్టాలన్నారు. వీళ్ళిద్దరు గొడవలు పడి తగాదాలు పడి చాలా మంది చనిపోయి గోల గోల గొడవ గొడవలు అవుతాయి తప్ప అది సాల్వ్ అవ్వదు. గవర్నమెంట్ మారుతున్నాయి కానీ ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. సరే, చివరికి ఇప్పుడు రీసెంట్గా ఏం జరిగిందంటే సుప్రీంకోర్టు జడ్జి దీన్ని ఏదైనా సరే సేల్ చేయాలని చెప్పి ఏం చేశారంటే ఇరు వర్గాల వాళ్ళని పిలిచారు. మీకు ఇది ఫైనల్ చేసేద్దాం, దీని గురించి గవర్నమెంట్ కొట్టుకుని తర్వాత ప్రజలందరూ దీని గురించి బాధపడేది ఉండకూడదు, ఇంకా మీ ప్రాబ్లం క్లియర్ చేసేయాల్సిందే. ఒక పని చేయండి, మీరు ఈ ప్లేస్ వదిలేయండి. ఏ ప్లేస్ని?
ఇప్పుడు ఏదైతే మసీదు కట్టి పడగొట్టిన మంది ఉంది కదా, అంతకుముందు రామ మందిరం ఉండేది అక్కడ. అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ రామ అయోధ్య అంతా రామ జన్మభూమి అని పేరు. అయితే ఎక్కడైతే ప్లేస్ ఉందో, ఈ మసీదు గొడవ రామాలయం గొడవ ఉంది కదా, పర్టికులర్ దేవాలయం కట్టే ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్ ఎందుకు వదిలేసేయండి దాన్ని. అయోధ్యలో మీరు ఇటుపక్క మీకు ప్లేస్ ఇస్తాం, ఇక్కడ మసీదు కట్టుకోండి మీరు, ఇటుపక్క ఏంటి మీరు రామాలయం, ఈ ప్లేస్ వదిలేయండి అన్నారు. అప్పుడు వీళ్ళు వీళ్ళేమన్నారంటే వీళ్ళు ఒప్పుకోలేదు, వాడు ఒప్పుకోలేదు. లేదు లేదు మాకు మసీదు ఉన్న ప్లేస్లో మసీదు కట్టుకుంటాం, ఈయనేమో రామాలయం ఉన్న దగ్గరే మేము రామాలయం కట్టుకుంటాం, వీళ్ళు కూడా ఒప్పుకున్నారు. అప్పుడు జడ్జి గారు అన్నాడు, సరే మీరు ఒక పని చేయండి, మసీదు ఉన్న దగ్గర వాళ్ళు కట్టమన్నారు, మీరు పాతగా రామాలయం ఉన్న దగ్గర కట్టాలన్నారు, మీరు ఇది ఇక్కడే ఎందుకు మసీదు కట్టాలనుకున్నారు మీరు చెప్పండి రామాలయం అని అడిగారు మనవాళ్ళు. అవునా, రామాలయం అక్కడ కట్టుకోవచ్చు, ఇక్కడే కట్టాలా, అక్కడ ఉంటే జనాలు రారా దర్శనం చేసుకోవడం వచ్చి ఇక్కడే ఎందుకు కట్టాలంటే వీళ్ళేం చెప్పారంటే, మన లాయర్ ఏం చెప్పాడంటే, ఈ ప్లేస్ లో రాములు వారు జన్మించిన ప్రదేశం ఇది, ఈ పర్టికులర్ ప్లేస్ రాములు వారు ఇక్కడే పుట్టాడు, కౌశల్యాదేవికి ఇక్కడే ఆవహించాడు రాములు వారు. జడ్జి అడిగాడు ప్రూఫ్ ఏంటి అన్నాడు. మీకు అర్థమైందా? ఇప్పుడు ప్రూఫ్ అంటే ఇప్పుడు మనకి క్లాస్ జరిగింది ప్రూఫ్ అంటే ఇప్పుడు మీరు వీడియో తీస్తున్నారు చూపించవచ్చు. మరి అప్పుడు ఎవరు వీడియో తీశారు, ఎవరు ఫోటో తీశారు, లేదు కదా. మరి ఎలా మీకు అర్థమవుతుందా? కోర్టులో లాయర్ గారు ఏం చేయాలి జరిగి అక్కడ రామభద్ర ఆచార్య అని ఒక ఆయన ఉన్నారు, కోర్టులో కూర్చుని ఉన్నాడు ఆయన. ఆయన వేదం బాగా తెలిసిన ఆయన, అయితే గుడ్డివాడు, పుట్టు నుంచి చిన్నప్పటి నుంచి పుట్టిన కాడి నుంచి గుడ్డివాడు ఆయన. ఆయన వేదం మొత్తం తెలుసు, వేద పండితుడు వాడు. గుడ్డివాడైన వేద పండితుడు ఎలాగంటే భగవంతుడు అనుగ్రహం, భగవంతుడికి ప్రత్యేక అనుగ్రహం పొందిన వ్యక్తి అతను రామభద్రాచార్య. వెంటనే లాయర్ గారు ప్రూఫ్ ఏంటని అడిగితే జడ్జి గారు ప్రూఫ్ అడుగుతారు, సాక్ష్యం కావాలంటాడు. రాములు వారు ఇక్కడే పుట్టారు, ఏంటయ్యా నువ్వు ఇక్కడే పుట్టారంటావు, ఎక్కడ కట్టుకోవచ్చు కూడా, ఎందుకు ఈ గొడవలు తగాదాలంటే, లేదంటే మాకు ఇక్కడే రాములు వారు పుట్టారు కాబట్టి ఇక్కడే మాకు రామమందిరం కట్టాలంటారు. ప్రూఫ్ ఏంటి అన్నాడు ఆయన. ప్రూఫ్ ఏంటంటే లాయర్ గారి దగ్గర ప్రూఫ్ లేవు, కానీ రామభద్రాచార్య చేయట్టాడు. ఎస్, ఆ ప్రూఫ్ నేను ఇస్తాను అన్నాడు. జడ్జి గారు అందరూ చాలా ఇంట్రెస్ట్గా ఏంటి ఈయన దగ్గర ప్రూఫ్ ఏముందని అడిగేటప్పుడు రామభద్రాచార్య చెప్పాడు, ఋగ్వేదంలో ఫలానా ప్లేస్ లో ఇక్కడ రాములు వారు ఈ ప్లేస్ నుంచి, ఇది సరయూ నది నుంచి ఇన్ని అడుగుల దూరంలో ఈ దిక్కులో రాములు వారు పుడతారని ఋగ్వేదం ఉంది అని చెప్పాడు. వెంటనే ఋగ్వేదాన్ని చెప్పించాను అన్నారు జడ్జి గారు. ఓకే, మీకు అర్థమైంది? సరయూ నది నుంచి ఈ దిక్కులో ఎన్ని అడుగుల దూరంలో రాములు వారు పుట్టబోతున్నారు. పుట్ల వేదం ఎప్పుడుది? ఇప్పుడు సృష్టి పూర్వం నుంచి రాముల వారికి రాల, త్రేతాయుగానికి ముందు నుంచే వేదాల్లో రాముల వారు ఎప్పుడు వస్తారో చెప్పారు. కృష్ణుడు ఎప్పుడు వస్తాడు, ఎక్కడ పుడతాడు కూడా వేదాలు ఉంది. మీకు అర్థమైందండి? శాస్త్రాలు లేకుండా మనం ఎవరిని ఎందుకంటే దేవుడిని అంగీకరించకూడదు. శాస్త్రాలు ఉంది. రాముల వారు ఫలానా టైంలో సరయూ నదికి ఈ దిక్కులో ఈ అడుగు ఇన్ని అడుగుల దూరంలో రాముల వారు ఆవిర్భవిస్తారని ఋగ్వేదం ఉందన్నారు.